ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జనవరి ఒకటి నుంచి కరెంటు బిల్లు కట్టేవారికి మరో కొత్త షాక్ తగలబోతోందా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కరెంటు బిల్లులు అయితే కనుక విపరీతంగా పెరిగిపోయాయి. నిత్యావసర వస్తువులతో పాటు అనేక పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు కరెంటు బిల్లుపై మరో షాక్ అయితే తగలనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రం ఆదేశాలతో డెలాయిట్ అధ్యయనం. ఇప్పుడు కరెంటు స్విచ్ వేస్తే జీఎస్టీ షాక్ కొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. నిత్యావసర వస్తువుల్లో విద్యుత్ కూడా చేరడంతో పన్ను ఎందుకు వేయకూడదో అధ్యయనం చేసి చెప్పండి అంటూ డెలాయిట్ ఆడిట్ అండ్ కన్సల్టెంట్స్ సంస్థను కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఇప్పటికే అనేక ట్యాక్సులతో కరెంటు బిల్లులు అయితే పెరిగిపోయాయి. ఇక ఇప్పుడు దీనిపై జీఎస్టీ కూడా అయితే వేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. దేశంలోని రాష్ట్రాలన్నీ కూడా వేరువేరుగా ఎలక్ట్రిసిటీ డ్యూటీ అంటే ఈడీ వసూలు చేస్తున్నాయని, ఇది కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా మరి కొన్ని రాష్ట్రాల్లో తక్కువగా ఉన్నదని గుర్తించారు. రాష్ట్రాల మధ్య ఈడీ పన్ను ఒక శాతం నుంచి ఐదు శాతం వరకు ఉన్నదని, ఇక జీఎస్టీ పరిధిలోకి తెస్తే జీరో పాయింట్ ఐదు శాతం నుంచి ఒక్క శాతానికి పరిమితం చేయవచ్చని ప్రతిపాదించారు. కరెంటు వినియోగదారుల్ని జీఎస్టీ పరిధిలోకి తెస్తే దాని ప్రభావం ఆయా రాష్ట్రాల ఆదాయం, పరిశ్రమలు, గృహ వినియోగదారులపై ఎలా ఉంటుందనే విషయాలను కూడా అధ్యయనం చేస్తోంది. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం దీన్ని అమల్లోకి తెచ్చేలాగా ఉంటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే బిల్స్ తగ్గుతాయా లేదా అనేది అయితే ఆయా రాష్ట్రాలు వేసే పన్నుల మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా త్వరలోనే కరెంటుపై కూడా కరెంటు పన్ను కూడా జీఎస్టీలోకి అయితే వచ్చే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది.